హాయ్ అండి, welcome to Pushparani Nagaraj YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. వీడియోస్ పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుందండి. మన వీడియోస్ అన్నీ చూడొచ్చండి. ఈరోజు ఈ వీడియోలో గోంగూర నిలవ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. గోంగూరలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. అందువల్ల ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. అలాగే ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల బ్లడ్లోని షుగర్ను కంట్రోల్ చేస్తుంది. ఇందులో ఏ విటమిన్ కూడా పుష్కలంగా ఉంటుందండి. గోంగూరను ఒక కట్ట తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంగువ హాఫ్ టేబుల్ స్పూన్, వెల్లుల్లి ఒక పెద్ద తీసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వీటన్నిటిని దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేసుకొని వేయించేసుకోవాలండి. ఇక్కడ నేను ఎండుమిర్చి పావు కేజీ ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే ఈ మిరపకాయలు కారం లేదండి, అందుకని కొద్ది ఎక్కువే తీసుకున్నాను. మీరు తగ్గించైనా వేసేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి.
గోంగూర మనం ఫ్రై చేసేటప్పుడే బాగా పేస్ట్ లాగా అయిపోతుందండి. మళ్ళీ సపరేట్గా ఏమీ మిక్సీకి వేయాల్సిన అవసరం లేదండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ గోంగూర అంతా తీసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడేమంటే మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, ధనియాలు, జీలకర్ర ఇవంతా చల్లారింటాయి కదండి, వీటిని మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఇంకో జార్లోకి మిరపకాయలు వేసుకొని అందులోకి రాక్ సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడేమంటే అదే ప్యాన్లోకి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసేసుకొని వేడెక్కాక అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి ఇలా తుంచేసి వేసేసుకోండి. ఇవి ఫ్రై అయ్యాక తర్వాత వెల్లుల్లి కూడా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని ఫ్రై చేసేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకోండి. మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఆయిల్లో ఈ పౌడర్స్ అంతా మిక్స్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలానే కలుపుకుంటూ సిమ్లోనే ఉంచుకొని పదహైదు ఇరవై నిమిషాల వరకు ఇలానే సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలండి. తర్వాత ఇలాంటి డబ్బాలో కన్నా వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ డబ్బా అయినా లేదంటే గాజు సీసాలో అన్నా పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇలానే బయటే ఉంచి నిల్వ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అలా కాకుండా ఫ్రిడ్జ్లో ఉంచామంటే త్రీ మంత్స్ అయినా పాడవదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Take care, bye bye.